నిర్గమాకాండము ఇరవై ఐదవ అధ్యాయము యహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చను నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండని ఇజ్రాయిలుతో చెప్పము మనపూర్వకముగా అర్పించు ప్రతి మనిషిని యొద్ద దాన్ని తీసుకునవలెను మీరు వారి యొద్ద తీసుకునవలసిన అర్పణ లేవనగా బంగారు వెండి ఇత్తడి రక్త రక్తవర్ణములో సన్నపు నార మేక వెన్రుకలు ఎరుపు రంగు వేసిన పొట్టెళ్ళ తోళ్ళు సముద్ర వత్సల తోళ్ళు తుమ్మకర్రలు ప్రదీపమునకు తైలము అభిషేక తైలమునకును పరుమల ద్రవ్యముల ధూపమునకు సుగంధ సంభారములు లేత పచ్చలు ఏఫోదుకును పతకమునకును చెక్కు రత్నములు అనునవే నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను నేను నీకు కనపరుచు విధముగా మందిరము యొక్క ఆ రూపమును దాని ఉపకరణములన్నిటి రూపమును నిర్మింపవలెను వారు తుమ్మకారుతో నాకు మందసమును చేయవలెను దాని పడుగు రెండు మూరలనర దాని వెడల్పు మూరడన్నర దాని ఎత్తు మూరడనర దాని మేలు మీ బంగారు రేకు పొదిగింపవలెను లోపలను వెలుపలను దానికి పొదిగింపవలెను మీద బంగారు జవన చుట్టూ కట్టవలను దానికి నాలుగు బంగారు ఉంగరములను పోతపోసి ఒక ప్రక్కను రెండు ఉంగరములు ఎదుటి ప్రక్కను రెండు ఉంగరములు ఉండునట్లు దాని నాలుగు కాళ్లకు వాటిని వేయవలెను తుమ్మకారుతో మోతకర్రలను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించి వాటితో ఆ మందసమ్మను మోయిటకు ఆ ప్రక్కల మీది ఉంగరంలలో ఆ మోతకర్రలను దూర్చవలెను ఆ మోతకర్రలు ఆ మందసపు ఉంగరంలలోనే ఉండవలెను వాటిని దాని యొద్ద నుండి తీయకూడదు ఆ మందసంలో నేను నీకిచ్చు శాసనములు నవలెను మరియు నీవు మేలిమి బంగారుతో కరుణాపీఠమును చేయవలను దాని పొడుగు రెండు మూరలనర దాని వెడల్పు మూరడు నర మరియు రెండు బంగారు కెరూబులను చేయవలను కొనలను నకిషి పనిగా చేయవలను ఈ కొనను ఒక కెరూబును ఆ కొనను ఒక కెరూబును చేయవలను కరుణాపీఠమున దాని రెండు కొనల మీద ను దానితో ఏకాండముగా చేయవలెను ఆ కెరుబులు పైకి విప్పిన రెక్కలు గలవై కరుణాపీఠమును తమ రెక్కలతో కప్పుచుండగా వాటి ముఖములు ఉండంటికి ఎదురుగా నుండవలెను ఆ కెరూబుల ముఖములు కరుణాపీఠము తట్టు నుండవలను నీవు ఆ కరుణాపీఠమును ఎత్తి ఆ మందసము మీద నుంచవలెను నేను నీకిచ్చు శాసనములను ఆ మందసంలో నుంచవలెను అక్కడ నేను నిన్ను కలుసుకొని కరుణాపీఠము మీద నుండి శాసనములు గల మందసము మీద నుండు రెండు కెరూబుల మధ్య నుండి నేను ఇజ్రాయేలుల నిమిత్తము మీకు ఆజ్ఞాపించు సమస్తమును నీకు తెలియచెప్పెదను మరియు నీవు తుమ్మకారుతో ఒక బల్ల చేయవలెను దాని పొడుగు రెండు మూరలు దాని వెడల్పు ఒక మూర దాని ఎత్తు మూరడు మేలుము బంగారు రేకును దానికి పొదిగించి దానికి చుట్టూ బంగారు జవను చేయింపవలెను దానికి చుట్టూ బెత్తుడు బద్దె చేసి దాని బద్దె పైన చుట్టూను బంగారు జవ చేయవలెను దానికి నాలుగు బంగారు ఉంగరంలను చేసి దాని నాలుగు కాళ్ళ గుండు నాలుగు మూలలో ఆ ఉంగరంలను తగిలింపవలెను బల్ల మోతకర్రలు ఉంగరంలను బద్దెకు సమీపముగా నుండవలెను ఆ మోతకర్రలు తుమ్మకర్రతో చేసి వాటి మీద బంగారు రేకు పొదిగింపవలెను వాటితో బల్ల మోయబడును మరియు నీవు దాని పల్లెంలను దూపార్తులను గిన్నెలను పానీ ఆర్పణముకు పాత్రలను దానికి చేయవలను మేలిమి బంగారుతో వాటిని చేయవలను నిత్యమును నా సన్నిధిని సన్నిధి రొట్టెలను ఈ బల్ల మీద నుంచవలను మరియు నీవు మేలిమి బంగారుతో దీపవృక్షమును చేయవలను నకిసి పనిగా ఈ దీపవృక్షము చేయవలను దాని ప్రాకాండమును దాని శాఖలను నకిషి పనిగా చేయవలను దాని కలుషములు దాని మొగ్గలు దాని పువ్వులు దానితో ఏకాండమై ఉండవలేను దీపవృక్షం యొక్క ఒక ప్రక్క నుండి మూడు కొమ్మలు దీపవృక్షము యొక్క రెండవ ప్రక్క నుండి మూడు కొమ్మలు అనగా దాని ప్రక్కల నుండి ఆరు కొమ్మలు నిగుడవలెను ఒక కొమ్మలో మొగ్గ పువ్వు గల బాదము రూపమైన మూడు కలుషములు రెండవ కొమ్మలో మొగ్గ పువ్వు గల బాదము రూపమైన మూడు కలషములు అట్లు దీపవృక్షము నుండి బయలుదేరు కొమ్మలలో నుండవలెను మరియు దీపవృక్ష ప్రాకాండములో బాదము రూపమైన నాలుగు కలషములను వాటి మొగ్గలను వాటి పువ్వులను ఉండవలెను దీపవృక్ష ప్రాకాండము నుండి నిగుడు ఆరు కొమ్ములకు దాని రెండేసి కొమ్మల క్రింద ఏకాండమైన ఒక్కొక్క మొగ్గు చొప్పున ఉండవలెను వాటి మొగ్గలు వాటి కొమ్మలు దానితో ఏకాండ అదంతయు మేలిమి బంగారుతో చేయబడిన ఏకాండమైన నకిషి పనిగా ఉండవలను నీవు దానికి ఏడు దీపములను చేయవలను దాని ఎదుటి వెలిగిచ్చినట్లు దాని దీపములను వెలిగింపవలెను దాని కత్తెర దాని కత్తెర చిప్పయు మేలిమి బంగారుతో చేయవలను ఆ ఉపకరణములన్నీ నలుబది వీసల మేలిమి బంగారుతో చేయవలను కొండ మీద నీకు కనపరచబడిన వాటి రూపం చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము